Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందుకు చాలా రోజుల తర్వాత రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, మనకి ఈ యొక్క గ్రూప్ 2, గ్రూప్ 1, అదేవిధంగా మిగతా ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి వాటి గురించి ఒక చిన్న అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ఇండైరెక్ట్గా అది ఎక్స్క్లూజివ్గా నాకు అందులో ఉన్నటువంటి కొంతమంది పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారిని కనుక్కొని ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ చాలామంది నేను కోర్సెస్ అనేవి ఇంట్రడ్యూస్ చేశాను. Current science and technology, current polity and current economy, ఈ మూడింటికి కూడా చాలా తక్కువ ప్రైస్ అనేది పెట్టడం జరిగింది. ఆటోమేటిక్గా చాలామంది ఫోన్లు అనేవి చేస్తున్నారు. ఎంతోమంది సార్ కొద్దిగా ప్రైస్ తగ్గిస్తే బాగుందని చెప్పేసి ఆ ప్రైస్ కూడా కంప్లీట్గా తగ్గించడం అనేది జరిగింది. కాబట్టి ఎవరైనా ఇంకా ప్రిపేర్ అవ్వాల్సిన వాళ్ళు ఉన్నట్లయితే ప్రిపేర్ అవ్వండి. చాలా వరకు కూడా నెగ్లెక్ట్ అయితే చేయొద్దు. క్లాసెస్ అనేవి జరుగుతూ ఉన్నాయి డైలీ కూడా మన యొక్క యాప్లో. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అదేవిధంగా ఈ యొక్క చైర్మన్ నియామకం ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుంది అనేటువంటి విషయాల్ని చాలాసార్లు చెప్పాను. అదేంటంటే, ఈ మాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ సెక్రటేరియట్లో ఎవరైతే ఉన్నారో నా బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, వారు తెలిసిన దాని ప్రకారం చెప్పిన దాని ప్రకారం కూడా ఒకటే విషయం చెప్తున్నారు. ఏంటంటే, ఇంకొక 10 రోజులలో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఒక ఉమెన్ చైర్మన్ని నియామకం చేస్తారు అని చెప్పేసి నాకు వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం. ఇది నమ్మదగినదే. ఎందుకంటే చాలా వరకు ఇప్పటివరకు కూడా ఈ ఏపీపీఎస్సికి చైర్మన్ని నియామకం అనేది జరపకపోవటము, విల్లింగ్ క్యాండిడేట్ అనేవారు లేకపోవడం కూడా చాలా ఇబ్బందికరంగా ఆస్పిరెంట్స్ అటువైపు గవర్నమెంట్ ఈ రెండు కూడా ఇబ్బంది పడ్డాయి. విషయం ఏంటంటే, ఇంకా చాలా వరకు కూడా ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుందని కూడా అంటున్నారు. ఈ ఫిబ్రవరి అని కాదు, ఉంటే డిసెంబర్లోనే ఉంటుంది. మ్యాక్సిమం డిసెంబర్లో ఎగ్జామ్ని కంప్లీట్ చేద్దామని చెప్పేసి వారి యొక్క ప్లాన్ అన్నమాట. ఇంకొకటి, నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఉండబోతుంది అది కూడా చెప్తున్నారు, అడుగుతున్నారు. జాబ్ క్యాలెండర్ అనేది ఉంటుంది, కానీ ఎగ్జామ్స్ అన్నీ కూడా నెక్స్ట్ మంత్ ఎండింగ్లో కానీ, I mean next year ఎండింగ్లో కానీ, లేకపోతే 2026లో ఎండింగ్ స్టార్టింగ్లో కానీ ఎగ్జామ్స్ ఏమైనా సరే ఉండొచ్చు. కానీ అంతవరకు అయితే నీడ్ అయితే లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వాలకి ఉండాల్సింది ఒక్క ఉద్యోగాలు ఒకటి మాత్రమే కాదు, అటు పరిపాలన చూడాలి, ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు, అదే పరిపాలనలో అభివృద్ధి అండ్ సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళులా భావించాలి. అదేవిధంగా ఈ నిరుద్యోగ సమస్యను కూడా తగ్గించే విధంగా కూడా ప్రభుత్వాలు వాటి యొక్క పనిని నిర్వర్తిస్తూ పోవాలి. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని అవాంతరాలు ఏర్పడవచ్చు. అందుకోసం అని చెప్పేసి ఆస్పిరెంట్స్ ఇంకా గ్రూప్ 2 విషయంకి వచ్చినట్లయితే 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి కూడా అసలు ఉద్యోగ నోటిఫికేషన్ అనేది లేకపోవడం అనేది దౌర్భాగ్యకరం. ఇచ్చారు నోటిఫికేషన్, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అయ్యింది. బట్ ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే ప్రభుత్వాలు మారినా సరే ఎగ్జామ్లు పోస్ట్పోన్ చేసుకొని అలాగా ఈ యాస్పిరెంట్స్ ఎవరు ఉన్నారో ఈ సీరియస్గా ఉండేటటువంటి యాస్పిరెంట్స్ని కొంతమంది వాటిని డైవర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 డేస్ అవుతుందండి. ఒక 10 డేస్లో ఇక్కడ చైర్మన్ గారు రావాల్సిన పరిస్థితి అనేది ఉంది. ఈ చైర్మన్ గారు వచ్చినాక డేట్స్ అనేది ప్రకటిస్తారు. ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు, గ్రూప్ 1, అదేవిధంగా గ్రూప్ 2. అంటే ఇంకా గ్రూప్ 1 అనేది 1:100 ఒకవేళ తీద్దామనేటటువంటి ప్రతిపాదనలో ఉంది కాబట్టి దాన్ని ఒక సైడ్ పెట్టిన గ్రూప్ 2 అనేది వాటికి ఈ యొక్క ఏదైతే డేట్ ఉందో ఆ డేట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. ఆ డేట్ ఇస్తారు, కానీ ఎన్ని రోజులు అంటే ఒక 2 మంత్స్ ఉండొచ్చు. దీని ప్రకారం చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ 10th లోపు ఒకవేళ ఈ యొక్క ఈ చైర్మన్ నియామకం అయ్యిందనుకోండి అక్టోబర్ 10th లోపు, నవంబర్ డిసెంబర్ ఒక 2 months అంటే ఒక 60 రోజుల వరకు టైం ఇస్తారు. ఇంకొక బ్యాచ్ ఉంటుంది, ఆ బ్యాచ్ మరీ దారుణంగా తయారవుతుంది. మీరు మాకు ఇచ్చిన సమయం అనేది సరిపోదని కూడా చాలామంది రోడ్డు ఎక్కుతారు. దయచేసి అటువంటి బ్యాచ్లతో మీరు కలవద్దు ఎవరు కూడా. ఓకే, అటువంటి వారితో కలిసినట్లయినా జరిగే ప్రమాదాన్ని ఇంకొక సంవత్సరం వరకు కూడా మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా దారుణమైనటువంటి విషయం. ఎందుకంటే ఎగ్జామ్ కావాలనుకున్న వాళ్ళు 70%, 80% అయితే ఎగ్జామ్ మాకు ఇప్పుడే వద్దు, మళ్ళీ పోస్ట్పోన్ చేయండి అని చెప్పేసి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటారు. వాళ్ళే దౌర్భాగ్యం. ఇక్కడ అంత దౌర్భాగ్య స్థితిలో ఈ స్టేట్లో, అదేవిధంగా తెలుగు రాష్ట్రాలు రెండు కూడా అలాగే తయారైనాయి. పాపం అక్కడ కూడా గ్రూప్ 2 నోటిఫికేషన్లు ఇవ్వడం, ఏపీపీఎస్సీలో కొన్ని అవాంతరాలు జరగడం, మళ్ళీ ఈ క్యాన్సిల్ చేయడం ఎగ్జామినేషన్స్, అదేవిధంగా పోస్ట్పోన్ అవుతూ ఉన్నాయి. ఎప్పుడు ఉద్యోగాలు సాధిస్తారు, ఎన్ని రీడింగ్ రూమ్లో చదువుతారు, ఎంతవరకు ఎన్ని సంవత్సరాలు ఈ యొక్క రెంట్లు చెల్లించుకుంటూ రీడింగ్ రూముల్లో చదువుకుంటూ ఏదో అలా మళ్ళీ రీడింగ్ రూమ్లు కూడా ఒక 1500, 2000 రూపాయలు ఓకే ఇచ్చి అలా మొత్తం కూడా ఇక్కడ పెర్ క్యాపిటనే మనకి దెబ్బతింటుంది. అటువైపు ఎవరైతే పేరెంట్స్ ఉంటారో వారికి వచ్చేటటువంటి ఎంతో కొంత వ్యవసాయంలో కానీ లేకపోతే ఉద్యోగంలో అయినా సరే కానీ వారు ఇచ్చినటువంటి పైసలతో జీవిస్తున్నటువంటి అభ్యర్థులు కూడా చాలామంది ఉన్నారు. మళ్ళీ వీళ్ళలో ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ సంపాదన అనేది ఉండదు. కాబట్టి సంపాదన అనేది తరిగిపోతూ ఉంటుంది, పెర్ క్యాపిటా తగ్గిపోతుంది. దీనివల్ల కూడా ఆర్థిక వ్యవస్థకు కూడా ఇబ్బందే. కాబట్టి అటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఎవరండి క్యాన్సిల్ కానీ, నెక్స్ట్ కొంతమంది ఉంటారు మాకు ఇంకా ఎగ్జామినేషన్ టైం మాకు ఇంకా ఎక్స్ట్రా కావాలని, మాకు అది కాదు, మాకు ఈ లోపు మాకు డిఎస్సి ఎగ్జామ్ ఉంటుందండి, అలా లేదని కొంతమంది ఎక్కుతారు. అలా చాలా విచిత్రకరమైనటువంటి మనుషులు కూడా చాలా వరకు ఉంటారు. అటువంటి వారికి మీరు సపోర్ట్ చేయవద్దు. ఎవరు కూడా అటువంటి వారికి సపోర్ట్ చేయవద్దు. ఎందుకనంటే మళ్ళీ మళ్ళీ మీ టైంని వృధా చేసుకుంటున్నారు.
కాబట్టి ఆల్రెడీ జరిగింది ఏదో జరిగిపోయింది. జూలై 28న జరగాల్సిన ఎగ్జామినేషన్ అనేది మళ్ళీ ఎప్పుడో మళ్ళీ డిసెంబర్లో జరుగుతుందని అంటే మొత్తానికి 5 నెలల టైం అని అంటే అప్రాక్సిమేట్లీ ఎలా లేదన్నా సరే మినిమంలో మినిమం మంత్లీ 5,000 వేసుకునే 25,000 వరకు కూడా నష్టపోయేటటువంటిది యాస్పిరెంట్సే. మళ్ళీ ఇంకా అందులో 92,000 పైచలకు కూడా ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామినేషన్కి సెలెక్ట్ అవ్వడం అనేది జరిగింది. ఎంత పోటీ ఉంచుకొని కూడా ఎందుకు అంతవరకు అటువంటి వారిని ఎంకరేజ్ చేయకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకంటూ ఒక క్లారిటీ ఉండాలన్నమాట. అటువంటి వారిని వద్దు. ఎవరైతే ఉన్నారో మళ్ళీ మళ్ళీ పోస్ట్పోన్ కావాల్సిన అనుకున్న వారికి అటువంటి ఛాన్స్ ఇవ్వద్దు. ఛాన్స్ ఇచ్చినా సరే మీరు కూడా బరిలో దిగండి. ఓకే, ఇది నా యొక్క పూర్తి స్థాయిగా సగటు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 యాస్పిరెంట్గా కూడా మీ అందరిలో ఒకటిగా కూడా నేనైతే మాత్రం చెప్పడం అనేది జరిగింది. ఇది ఉచిత సలహా అనుకోండి, లేకపోతే ఇంకేదైనా సరే అనుకోండి. ఎందుకంటే మంచి చెప్తే ఎవరికి నచ్చదు. ఇంకొకటి, ఇలా ఏ విధంగా మౌల్డ్ చేసుకొని ప్రిపేర్ అవ్వాలి అనేది కూడా కొంతమందికి నచ్చదు. ఎంత కూడా చూస్తుంటే ట్రెండ్ ఎలా ఉందంటే, ఎప్పుడు చూడండి మీరు వాడు చదువుతాడు, ఒక సైడ్ నుంచి యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ ఉంటాడు. ఆ షార్ట్స్ చూడడానికి ఒక 10 minutes time పెట్టుకోండి, మళ్ళీ తర్వాత తీసేసేయండి దాని పక్కనే. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇలా అదే పని ఒక 1 hour time. అది కూడా ఒక కొద్దిగా చెప్పాలని అంటే యాస్పిరెంట్స్కి కొంత ఇబ్బందికరమైన వాతావరణమే మీకు కల్పిస్తుంది. కాబట్టి ఇంకా మరి టైం అనేది ఎక్కువగా వృధా చేసుకోకుండా మనం ఇచ్చినటువంటి కోర్స్ కూడా చాలా తక్కువ ప్రైస్గా ఉంది. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సంబంధించి మీకు 375 మార్కులు మొత్తం కలిపి కూడా ఇక్కడ economy, polity and science and technology వీటికి సంబంధించినటువంటి మన యొక్క Bharadwaj study circle course app link అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు నా నెంబర్కి ఫోన్ చేయండి, 9160005507. నా నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు మ్యాక్సిమం న్యాయం చేసే విధంగా ఎంత తక్కువ అయితే అంత తక్కువగా మీకు ఈ యొక్క క్లాసెస్ కూడా అందించడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. ఓకేనండి, అందరూ కూడా బాగా చదివి ప్రిపేర్ అవుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే చాలా వరకు అందరూ వీడియో చూస్తున్నారు, చాలా వరకు చూస్తున్నారు.
అండ్ కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి విషయాల్ని, ఇలాంటి అప్డేట్స్ని మళ్ళీ మళ్ళీ మీకు అందించే మీలో ఒక ఫ్రెండ్గాను లేదా ఒక ఉపాధ్యాయుడిగాను మీతో పాటుగా నేను ఎల్లప్పుడూ కూడా అడుగులు వేస్తాను. Thank you, thank you very much and all the very best.